నీవు నేను క్షమించబడగలుగుతున్నాం. ఆ సజీవులుగా ఉన్నాం, ఆరోగ్యవంతులుగా ఉన్నాం, కుటుంబాలతో వర్ధిల్లుతున్నాం. ఈ యేసయ్యను ఒప్పుకొనడానికి సిగ్గుపడకండి. ఈ యేసయ్యను గురించి ఇతరులకు చెప్పడానికి భయపడకండి. నీ ప్రభువు ఎంత గొప్పవాడో, ఎంత ప్రేమ కలిగిన వాడో, ఎంతగా నిన్ను ప్రేమించాడో నీవు గుర్తించినప్పుడు లోకాన్ని నువ్వు ప్రేమించవు, ఈ లోకాశలకు చోటివ్వవు. ఈ రాత్రి ఏమైనా సరేనండి, నా యేసయ్యను మాత్రం నేను విడిచిపెట్టను అని అన్న వాళ్ళు మాత్రం హల్లెలూయా చెప్పండి. అందరం లేచి నిలబడదామండి. చాలా ముఖ్యమైన సమయం ఇది. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నా యేసయ్య ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో నేను ఆయనను గుర్తించగలను. ఈ యేసయ్యను నీ సొంత రక్షకుడిగా అంగీకరించావా? ఈయనే నిజమైన దేవుడని, ఈయనే నన్ను ప్రేమించిన వాడని, నా కోసం ప్రాణమిచ్చిన వాడని నమ్ముతున్నావా? యేసు వైపు చూడు, ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ 3 రాత్రులు మాతో ఉన్నందుకై వందనయ్యా, మాతో మాట్లాడుచున్నందుకై వందనములు నాయన, ఆధ్యాత్మికంగా మమ్మల్ని బలపరిచినందుకు వందనములయ్యా. ఈ రోజున ఒక తీర్మానంతో మేము ఇక్కడి నుంచి వెళుతున్నాము. నువ్వు చాలు, నువ్వు కావాలి, నీలాంటి వాడు మరొకరు లేరు. నీవే నా దేవుడవు, నీవే నా సమస్తము, నీ కొరకే జీవిస్తా అన్న తీర్మానంతో మేము వెళుతుండగా ఓడిపోయిన శత్రువైన సాతాను మమ్మల్ని ముట్టకుండా, తల ఏనాడో చితకగొట్టబడిన సాతాను తోక మమ్మల్ని భయపెట్టకుండా, ఎవరిని మింగుదునా అని మోసంతో తంత్రంతో తిరుగుతున్న ఆ సాతాను మా జోలికి రాకుండా నీ రక్తముతో మమ్మను శుద్ధీకరణ చేయి నాయన. పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి సాతానును ఎదిరించువారిగా, పాపమును జయించువారిగా, పరిశుద్ధులుగా జీవించి పరలోక రాజ్య వారసులు ఉన్నట్లుగా మాకందరికి నీ సహాయము చేయి. పరీక్షలు రాస్తున్న, వ్రాయబోతున్న వారి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాము. జ్ఞానం కొదవగొట్టిన అడగమన్నావు. నీ జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని వారికి ఇచ్చి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుటకు సహాయం చేయు.
ఇక్కడ ఉన్న ప్రతి వారి అవసరత నీ వెరుగుదువు గనక, అది ఏ రోగమైనా, ఏ బలహీనత అయినా, ఏ అవసరత అయినా ఈ రాత్రి తీర్చినందుకై నీకు వందనాలు. మమ్మల్ని స్పందించినందుకై వందనములు. సమాధానముతో మేము వెళ్ళినట్లుగా నీ కృపను మాకు తోడిచ్చి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండునుగాక.